అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి ఫలితాలు. ఈ మొత్తం సంవత్సరంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని, ఉన్నతమైనటువంటి ఫలితాలని కలిగించే రాశి ఏంటంటే ఈ రాశిని చెప్తాను నేను. మరి ఈ రాశి వారికి ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు ఏంటి చూసుకుంటే, ఆదాయం 8, ఖర్చు 14. మరి గౌరవం చాలా ఉందేమో అనుకోకండి, గౌరవం 4, అవమానం 5. మరి అలాంటప్పుడు ఎందుకంటే అలా బాగుంది అని అడిగితే గ్రహాల యొక్క ప్రభావం అది. సువర్ణమూర్తులు, రజతమూర్తులు, లోహమూర్తులు అని చెప్తుంటాం కదా, ఇక్కడ అదే జరుగుతుంది. కొంతమంది తామ్రమూర్తులు కూడా ఉంటారు. ఇక్కడ ఈ రాశి వారికి అన్ని గ్రహాలు కూడా సువర్ణమూర్తిత్రయాన్ని కలిగిస్తున్నాయి. ఏప్రిల్ 30 వరకే గురుడు పాపి వీరికి. మరి మే నుంచి గురుడు అద్భుతమైనటువంటి శుభాన్ని కలిగిస్తాడు. మరి సప్తమంలో ఉన్నాడు కదా గురువు, మరి మే నుంచి అనుకుంటారేమో. అయితే వేదగోచారంలో ఈ రాశి వారికి గురుబలం బాగా ఉంది, మంచి గురుబలం ఉంటుంది. దానివల్ల ఇతరుల యొక్క సహకారాన్ని అందుకోవడం, ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా మంచి బ్రహ్మాండమైనటువంటి శుభయోగం. ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. విశేషమైనటువంటి రాజకీయ లాభం, ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, రుణ విమోచనం, రోగనాశనం. ఇది విన్నప్పుడల్లా అందరికీ ఆనందం కలుగుతుంది కదా. మరి వీరు కూడా దెబ్బ తగులుతుందండోయ్. జూన్ నెలలోను, సెప్టెంబర్ నెలలోనూ, అలాగే ఫిబ్రవరి నెలలో, వీరికి మార్చి నెలలో 25లో దెబ్బ మీద దెబ్బ పడుతుంది వీరికి. మరి 5 మాసాలు బాగాలేదు కూడా. బాగలేనప్పుడు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం, ఒక రకంగా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే భాగస్వామి వ్యాపారితో, ఇటు జీవిత భాగస్వామితో కాకుండా వ్యాపార భాగస్వామితో ఇబ్బందులు పడే అవకాశం. మరి ఈ సమయాల్లోనే కొంతమంది మహానుభావులు, మహానుభావురాళ్ళు స్టేటస్ని కూడా తగ్గించుకొని మద్యపాన సేవన చేసి వాళ్ళు ఇది మనకి దారిలో వెళ్తున్నప్పుడు పోలీసులు దొరికిపోతారు కదా, డ్రింక్ అండ్ డ్రైవ్ దొరికిపోతారు. కలర్ ఫోటో పేపర్లో వచ్చేస్తుంది. అయితే కానీ ఈ ఫలితాలు అంటే నెగిటివ్ ఫలితాలు కొంత తక్కువ, చాలా తక్కువగా ఉన్నాయి. అంటే 20-30% ఉన్నాయి. వాటిని అధిగమించగలిగేటువంటి మంచి జ్ఞానం కూడా వీళ్ళ సొంతం. అందువల్లనే వీళ్ళు చెడు జరిగేటువంటి సమయానికల్లా వీళ్ళని వీరే మార్చుకుంటారు. తద్వారా వీళ్ళు మంచి గౌరవాన్ని పొందుకుంటారు. కానీ ఓ 20-25% నెగిటివ్ ఫలితాలు చాలా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. కానీ వృత్తిలో, ఉద్యోగంలో ఉద్యోగ లాభాన్ని పొందుకుంటారు. డబల్ ఉద్యోగాలు వచ్చే అవకాశం. మీకు ఒకేసారి 4 ఉద్యోగాలు పొందుకునేటువంటి స్థాయి ఉంది రాశి వారికి. తప్పకుండా మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకుంటారు, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకుంటారు, విదేశాల్లో ఉద్యోగ ప్రయత్న లాభం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థికి ప్రతి పరీక్షలో విజయం. ఈ సంవత్సరంలో బ్యాక్లాగ్ పరీక్షలతో సహా విజయాన్ని సాధిస్తారు. వెంటనే కింద కామెంట్ చేయకండి, ఈ సంవత్సరం నేను పరీక్ష పాస్ అవ్వకపోతే, నాకు ఉద్యోగం రాకపోతే నీ సంగతి చెప్తా అని కామెంట్ చేయకండి. మీ జన్మజాతకాన్ని చూయించుకోండి.
తద్వారా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో గురు బలం కానీ శని బలం కానీ మీకు శుభము. శని, రాహు, కేతువులు ముగ్గురు కూడా శుభగ్రహాలు, శుభత్వాన్ని పొందుకుంటున్నారు. ధనయోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కానీ, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్టయోగం. తప్పకుండా మీ టార్గెట్ అంతా రీచ్ అవుతారు. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క టార్గెట్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది ఎల్ఐసి వ్యక్తులకి, ఏజెంట్లకి. అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకు కూడా లాభాన్ని పొందుకుంటారు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి లాభం. చేనేత వస్త్ర దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం లాభాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. లోన్ సౌకర్యాన్ని పొందుకోవచ్చు. గృహాన్ని కొనుగోలు చేయవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు. ముఖ్యంగా వైద్యులందరూ కలిసి ఏదైనా వైద్యాలు నిర్మాణం చేసే అవకాశం ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపార లాభం. 4 చిత్ర నిర్మాణాలు ప్రారంభం చేయవచ్చు మీరు ఈ సంవత్సరంలో. దర్శకులకి 2 చిత్ర నిర్మాణాలు, నిర్మాతలకి 2 చిత్ర నిర్మాణాలు చేయొచ్చు. ఒకే నటుడికి 2 సినిమాలు నటించేటువంటి అవకాశం ఉంటుంది. డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబ్యూటర్లకు కూడా లాభాలు ఉంటున్నాయి. బుల్లితెర నటులకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, మంచి అనుకూలమైనటువంటి సినిమా వ్యాపారం. ఇక రైతన్నలకి 2.5 పంటలు పండుతాయి. అలాగే కూరగాయల వ్యాపారం కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. కందులు, పెసర్లు, జొన్నలు, బొబ్బర్లు అంటే అలసందలు, అలాగే మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పువ్వులు, మొరంగడ్డలు అంటే చిలక దుంపలు, కంది, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పండుతాయి. చామగడ్డ లాంటి వ్యాపారం పంటలు బ్రహ్మాండంగా పండే అవకాశం ఉంటుంది. నలుపు పంటలు బాగా పండుతాయి. నల్లరేగడి పంటలు పండే అవకాశం. వర్షపు నీటిని వీరు చాలా జాగ్రత్తగా ఒడిచిపడతారు. వీళ్ళు ఇంకుడు గుంతలు ముందే క్రియేట్ చేసుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకోండి. అద్భుతమైన వర్షాలు ఉంటాయి. ఆ వర్షాలు మీకు నీళ్లు మిగిలిపోతాయి. 2 పంటలు అంటే 3 పంటలు పండే అవకాశం ఉంటుంది. వీరికి కూడా అటువంటి 3 పంటలు కూడా పండే అవకాశాలు బలంగా ఉన్నాయి. పత్తి పంట కూడా లాభాన్ని పొందుకుంటారు. అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారాల అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం. ఇక షేర్ మార్కెట్ ఎలా ఉంటుంది? Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు.
గత సంవత్సరం రుణాలన్నీ కూడా ఈ సంవత్సరం తీరిపోయే అవకాశాలు, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, పిల్లల విషయంలో గొప్ప శుభమార్తలు, సోదర మైత్రి, సోదరిమణితో అనుకూలత, సాహసవంతమైన కార్యక్రమాలు చేయడం, మంచి ఆర్థికాభివృద్ధి పొందుకోవడం, వస్తువాహన సౌలభ్యం, విలాసవంతమైన గృహయోగం, వాహన యోగాన్ని పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి పదంగా ఉంటుంది. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి కూడా మంచి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాలకు కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. సమయస్ఫూర్తి బాగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మంచి ఆలోచన విధానం ఉంటుంది. గొప్ప గొప్ప కార్యక్రమాలు పూర్తి చేసుకునే అవకాశాలు, సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. యజ్ఞయాగాది కృతులు చేయడం, తీర్థయాత్ర సేవనలు, అలాగే అనుకున్న పనులలో మంచి పరిపూర్ణత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకోవడం, విపరీతమైన రాజయోగాన్ని పొందుకోవచ్చు. గౌరవ మర్యాదలకి లోటు ఉండదు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. అనుకున్నటువంటి ప్రతి పనిలో విజయ పరంపర కొనసాగుతుంది వీరికి. ఈ సంవత్సరం మొత్తం కూడా శుభ ఆర్థిక ఆనంద సంతాన కుటుంబ సౌఖ్య, కోర్టు వివాదాలు కూడా అనుకూలంగా మారుతాయి. కాకపోతే కొత్తగా కోర్టు కేసులకు వెళ్ళకండి మీరు. అంటే కొత్తగా కోర్టు లిటిగేషన్ వెళ్ళారా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కానీ ఇంతకుముందు ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు లాభాన్ని కలిగిస్తాయి. కొత్త కోర్టు వ్యవహారాలు నష్టాన్ని కలిగిస్తాయి. అందులోనూ రేపు వచ్చే సెప్టెంబర్ మాసంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త. చిన్న ఘర్షణ లేని కోర్టు తీసుకెళ్ళడం, అల్పమైనటువంటి ఆస్తుల గురించి కోర్టుకు వెళ్ళడం ఇది ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బట్ గత సంవత్సరం కోర్టు వ్యవహారాన్ని కూడా లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. మాతాపితల సౌఖ్యం ఉంటుంది. ఆత్మీయ కలయిక, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కూడా పొందుకునే అవకాశాలు ఈ రాశి వారికి చాలా బలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా అష్టైశ్వర్య ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.